అయ్యాను హాయ్ చెప్పు. ఉయ్యాలలో నువ్వు పడుకోవద్దు, ఆడ ఏసీ పాయింట్లోకి వెళ్ళి ఉయ్యాల తీసి చెల్లె కోసమని కట్టినాం. నువ్వు దాంట్లో ఊత వేటికి చీర చినిగిపోయి నువ్వు కింద పడిపోతావు, నేను ఎత్తే అంతా పగిలిపోతావు. ఆవో చెల్లె నీ దగ్గరకు వచ్చేసింది. ఏం చేస్తున్నావు రా Kuchu? జరగబెట్ట, నువ్వు కూడా ఆడుకోదా. చెల్లె ఏం చేస్తుందో చూద్దా. జుట్టు ఒకటి పీకేసుకుంది కుచ్చులు, ఒక రెండు జుట్లు వేస్తే. ఏంటిది, ఏం చేస్తున్నావు? ఫ్యాన్ నడుస్తుంది, ఇంకేం ఫ్యాన్ వేస్తావు? అన్నీ ఎందుకు వేసుడు, వద్దు, కరెంట్ బిల్ వస్తుంది. ఎందుకురా వద్దు అయ్యా అన్నారు, అన్నీ వద్దుతాడు. ఇంటికాడు ఉంటే ఇదే తలకాయ నొప్పి. ఇగో చెల్లె చూడు గుడ్గల్లక్క ఆడుకుంటుంది. నువ్వు బ్యాడ్ అయ్యా. ఏం చూస్తున్నావురా కూర్చో? అరే ఏ కూర్చో, ఏ మొక్కుతున్నావు కూర్చో? అరే అయ్యో చెల్లె చూడు ఎట్లా చేస్తుంది. ఇగో చూడు డిఫరెంట్ చేస్తుంది, మళ్ళీ ఇంకొక ఆసనం వేస్తుందిరా. ఏం ఆసనం వేస్తున్నావురా కూర్చు? అన్నగాడు చూడు అన్ని లైట్లు ఎట్లా వేస్తుండు పైన. అటు చూడు ఎట్లా వేస్తుండు లైట్లన్నీ, లైట్లన్నీ ఆన్ చేస్తుండు కూర్చు. కొట్టువాన్ని దారా దా, నువ్వు దిగు కింద దిగు, నీ సంగతి చెప్తా అని చూస్తుంది. దా అగ్గో అట్లా కొడుతుందట నిన్ను, ఇట్లా అట్లా కొడతావా అన్నని కొడతావా కూర్చో? దాని పని అదే చేస్తుంది. ఏంటిదిరా అది? పోటట నిన్ను కొడుతుందట. కొట్టట్రా కొట్టు, దంచు వాడిని దంచు. కొడుతుంది చూసా. అమ్మో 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 ఏంట్రా ఇది ఇట్లా చేస్తుంది? అరే అమ్మో,
నేను పోతా, ఇంటికి వెళ్ళి పోతా,
ఎటు వెళ్ళిపోతావు? ఇంటికి వెళ్ళిపోతావా? ఎటు వెళ్ళిపోతావు?
ఇంట్లోకి వెళ్ళి పోతా.
ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతావా? అమ్మ బాధ భరించలేకపోతున్నావా? నీ అక్కడ ఎవరు చూపెట్టు, వెనక ఇంకా ఫోటో ఫ్రేమ్స్లో ఎవరు చూపెట్టు, ఎవరు వాళ్ళంతా ఎవరు? అయానా? అయాన్ వన్ ఇయర్ ఉన్నప్పుడు ఫొటోస్ అవన్నీ కూడా, వన్ ఇయర్ లోపు. తీయద్దు, కలపకు అయాన్. ఈ బుజ్జి పాపాయి కూడా తీపియాలి ఫొటోస్ అన్నీ కూడా. నీది కూడా పెద్ద ఫ్రేమ్ చేపిద్దాం, ఓకేనా Kuchu? చెల్లి చూస్తుంది, చెల్లి పాపాయి కూడా పెద్ద ఫ్రేమ్ చేపిద్దాం, ఫోటోషూట్ చేపిద్దాం.
మమ్మీ చూడు, నువ్వే నువ్వే నువ్వే
One month one year birthday. అది నేనేనా?
నాన్న, నువ్వే
అవునా, ఓకే.
నాన్న,
దా Kuchu, దా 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 దా.
ఇద్దరే.
ఇప్పుడే పక్కన లేచింది, ఒక జుట్టు పీకేసుకున్నది.
జంప్ చేసిన.
ఏయ్ ఏయ్ యోగాసనం, యోగా టీచర్, యోగా టీచర్ గారు మాకు నేర్పియరా? స్టార్ట్. అయ్యాను కూడా స్టార్ట్ చేసిండు. ఏయ్ ఏం ఆసనాలు వేస్తుండ్రురా ఇద్దరికిద్దరు. అయ్యో నువ్వు కూడా స్టార్ట్ చేసినావా బేటా? అమ్మమ్మ, ఏం ఆసనాలు వేస్తుండ్రురా అయ్యాను ఇద్దరు? కుచ్చు పాప, అయ్యా అన్నకు నేర్పిస్తున్నావా నన్ను ఆసనాలు? ఇప్పుడు మెడ పైకనాలట. అట్లా పైకనాలి. అను కరెక్ట్ అంటున్నావా లేదా అని చూస్తుంది మళ్ళా. కరెక్ట్ చేయాలి, ఓకేనా? లేకపోతే టీచర్ కొడుతుంది మరి. మన యోగా టీచర్ చూస్తుంది, చూసినావా? ఆగో అమ్మో ఎంతసేపు ఉంటారా నీ మెడలు ఇరుగుతాయి.
చూడు.
ఇగో స్టార్ట్ చేసింది మేడం మళ్ళా. చెయ్యట కరెక్ట్గా చేస్తున్నావా లేదా నువ్వు?
చేస్తున్నా.
అట్లా కొడుతుందట చూడు. నిన్నే చూసుకుంటా చేస్తుంది, నువ్వు కరెక్ట్ చేస్తున్నావా లేదా అని. చెల్లె చూడు బేట ఎట్లా చేస్తుంది, పర్ఫెక్ట్ అయిపోయింది చెల్లె. వస్తుంది ఇక కొన్ని రోజులైతే చెల్లె. ఏ అరే కూర్చో, వానికి బ్రేక్ రా, వాడు మెడలు ఇరుగుతాయి అయ్యాని. ఏమైంది అయ్యా, అలసిపోయినావా? అలసిపోయినావా నువ్వు? చెల్లె చూడు ఇగో స్ట్రాంగ్ అట్లనే ఉన్నది. దా ఏయ్ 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 once more once more once more start చేస్తున్నావా? Once more, come on come on come on. ఏమైందిరా, లేచినావా? యోగా మేడం మాత్రం అలసిపోదు. మేడం గారు మీరు అలసిపోరా? మీకు నిద్ర రాదా అండి? కొట్టేస్తాం ఇద్దరు అంటూ.
ఇది.
ఏయ్ ఏయ్.
అగ్గ.